ప్రియులారా, మీకందరికీ నా వందనములు. ఈరోజు మనము ధ్యాన అంశము తొట్రిల్లకుండా ఉండాలంటే. కీర్తన నూట ఇరవై ఒకటి మూడు. ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ప్రార్థన. ప్రేమగల పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఈ దినమున నీ పవిత్ర సన్నిధిలోకి మేము వచ్చి ఉన్నాము. మా జీవిత ప్రయాణంలో మేము తొట్టిల్లకుండా నడవడానికి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడము. పరిశుద్ధాత్మ ద్వారా మాకు బోధించుము. యేసుక్రీస్తు నామున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ మిత్రులారా, మన జీవితము ఒక దీర్ఘ ప్రయాణము లాంటిది. ఈ ప్రయాణములో కొండలు ఉంటాయి, లోయలు ఉంటాయి, చీకటి దారులు ఉంటాయి. కీర్తన నూట పంతొమ్మిది నూట ఐదు. నీ వాక్యము నా పాదములకు దీపము, నా మార్గమునకు వెలుగు. దేవుని వాక్యము లేకపోతే మన పాదాలు తొట్టిల్లే అవకాశం ఉంటుంది. తొట్టిల్లడము అంటే ఏమిటి? తొట్టిల్లడము అంటే విశ్వాసంలో పడిపోవడం, ఆశ కోల్పోవడం, పాపములో జారిపోవడం, భయానికి లోనవడం. సామెతలు మూడు ఇరవై మూడు. నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ తొట్టిల్లదు. ప్రియులారా, దేవునిపై ఆధారపడిన జీవితము ఎప్పుడూ తొట్టిల్లదు. రెండు, యెహోవా మనకు కాపరి. కీర్తన నూట ఇరవై ఒకటి మూడు నాలుగు. ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మనుష్యులు అలసిపోతారు, కానీ దేవుడు ఎప్పుడూ అలసిపోడు. యెషయా నలభై ఇరవై ఎనిమిది. యెహోవా నిత్యుడైన దేవుడు, ఆయన అలసిపోడు, శ్రమపడడు. దేవుని చేతిలో నడిచే జీవితం. కీర్తన ముప్పై ఏడు ఇరవై మూడు ఇరవై నాలుగు. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, దా వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు కనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు. ప్రియులారా, మనము కొన్నిసార్లు జారిపోవచ్చు, కానీ పూర్తిగా పడిపోవము. ఎందుకంటే యెహోవా మన చేతిని పట్టుకుంటాడు. ప్రార్థన తొట్టిల్లకుండా కాపాడే ఆయుధము ప్రార్థన మాత్రమే. మత్తయి ఇరవై ఆరు నలభై ఒకటి. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ప్రార్థనలో ఉండే వ్యక్తి పాపములో తొట్టిల్లడు, విశ్వాసంలో స్థిరంగా నిలబడతాడు. దేవునిపైన నమ్మకం ఉంచాలి. కీర్తన యాభై ఐదు ఇరవై రెండు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. ప్రియులారా, మన భారాలు మన చేతిలో ఉన్నంతకాలం మనము తొట్టిల్లుతాం. అవి యెహోవాకు అప్పగించినప్పుడు ఆయనే మనలను నిలబెట్టును. ప్రియమిత్రులారా, మీ జీవిత మార్గంలో నీవు ఒంటరిగా నడవడం లేదు. దేవుడు నీ పాదాలను చూస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. దేవుడు నిన్ను నిలబెడుతున్నాడు. యెహోవాపై ఆధారపడితే, ప్రార్థనలో నిలిచితే, వాక్యంలో నడిస్తే నీ పాదము ఎప్పుడు కూడా తొట్టిల్లదు. అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. Amen. Thank you Jesus. God bless you all. దేవుడు మీ జీవితాలలో వెలుగును నింపునుగాక. ఆమెన్.